దేవుని మహోన్నతమైనటువంటి కృపను బట్టి మీ అందరికీ కూడా ప్రభువు యొక్క పేరిట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుదాం. నిర్గమకాండము తొమ్మిదవ అధ్యాయం పదహారవ వచనం. నా బలమును నీకు చూపునట్లుగా భూలోకమంతట నా నామమును ప్రచురము చేయనట్లును ఇందుకే నేను నిన్ను నియమించితిని. దేవుడు మోషేతో మాట్లాడుతున్న మాట ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ఏంటంటే, అసలు నేను ఎందుకు నిన్ను నియమించాను తెలుసా? ఎందుకు నిన్ను కోరుకున్నానో తెలుసా? ఎందుకు నిన్ను ఏర్పాటు చేసుకున్నానో తెలుసా అని మోషేతో దేవుడు మాట్లాడుతూ, ఈ భూలోకం అంతటి మీద నా నామం ప్రచురము చేయనట్లు నేను నిన్ను నియమించితిని. ఇందుకే నిన్ను నియమించాను, ఇందుకే నేను నిన్ను ఏర్పాటు చేసుకున్నాను. ఈరోజు గుర్తుపెట్టుకోండి, ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడు, దేవుడు నిన్ను ఎందుకు ఎన్నుకున్నాడంటే, ఎందుకు నియమించుకున్నాడంటే, ఎందుకు ఆయన నీకు మరొక నూతన సంవత్సరం ఇచ్చాడంటే, ఎందుకు ఇంకా నీకు ఆయుష్ను పొడిగించాడంటే, ఆయన్ను ఆయన ఏర్పాట్లో ఆయన ఎందుకు ఉంచుకున్నాడంటే, ఈ భూమి మీద నీ ద్వారా ఆయన నామము ప్రచురము చేయనట్లుగా, నీ ద్వారా దేవునికి మహిమ వచ్చినట్లుగా, నీ ద్వారా దేవుడికి ఘనత వచ్చినట్లుగా, ఇందు నిమిత్తమే నేను నియమించితిని అన్నాడు మోషేతో. మోషేనే కాదు, ఈరోజు ఈ మాటలు వింటున్న మనందరి జీవితాలను కూడా దేవుడు ఎందుకు ఇలా ఏర్పాటు చేసుకున్నాడు, మనల్ని ఎందుకు ఇలా నియమించుకున్నాడంటే, మన ద్వారా ఈ భూమి మీద దేవుని నామం ప్రచురం చేయబడాలి, దేవుని నామం హెచ్చించబడాలి, దేవుని నామం తెలియపరచబడాలి, దేవుని నామం ఘనపరచబడాలి. దీని కొరకే దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు, ఎన్నుకున్నాడు. మనకు మన మీద ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు, ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు. ఆయన చిత్తం మన పట్ల ఉంది. ప్రతి ఒక్కరూ ఇది తెలుసుకోవాలి. ఏదో పలానా వాళ్ళకి ఇది సంబంధించింది, మాకు సంబంధించింది కాదు అనుకోవడానికి అవకాశం లేదు. దేవుని నియమించిందే ఈ భూమి మీద ఆయన నామం నీ ద్వారా ప్రచురము చేయబడాలి. ఇది నీ ద్వారా జరగాలి, నీ కుటుంబం ద్వారా జరగాలి, నీ జీవితము ద్వారా జరగాలి, నువ్వు చేసే పనుల వల్ల, కార్యక్రమాల వల్ల ఇది జరగాలి. దేవుని నామం ప్రచురము చేయబడాలి. ఆ రీతిగా ఈ యొక్క సంవత్సర కాలంలో మనందరం బ్రతకాలి. అదే దేవుడు మనతో మాట్లాడుతున్న ప్రముఖ విషయం. మోషేకి మాట్లాడిన దేవుడే ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు కనుక ఈరోజు నిజంగా మనం ఆయన ఈ భూమి మీద మనం ఉన్న ప్రదేశంలో, మనం ఉన్న ప్రాంతాల్లో దేవుని నామం ప్రచురము చేయబడినట్లుగా మనం ఉన్నామా? లేము అంటే అర్థం మనం ఎందుకు నియమించబడ్డామో మనకే తెలియదని అర్థం.
మనకు అర్థం కాలేదు ఇంకా అర్థం. కానీ ఈరోజు చెప్తున్నాడు దేవుడు, నీవు నీ నియమించుకున్నదే ఈ కార్యము జరిగించడం. ఎందుకే నేను నియమించాను అని చెప్పి నిన్ను కూడా దేవుడు అందుకే నియమించాడు, నిన్ను కూడా అందుకే ఏర్పాటు చేసుకున్నాడు, నిన్ను కూడా అందుకే నడిపిస్తున్నాడు. నీ ద్వారా భూమి అంతటి మీద ఆయన నామం ప్రచురము చేయబడాలి. ఇది జరిగితే నీ ద్వారా దేవుడు సంతోషపడతాడు, ఆనందపడతాడు. ఆయన చిత్తం మన పట్ల నెరవేర్చబడుతుంది, జరిగించబడుతుంది. కనుక మనందరి ద్వారా దేవుని నామం ప్రచురము చేయబడే అంత గొప్ప కార్యాలు మన ద్వారా, మన కుటుంబాల ద్వారా, మన జీవితాల ద్వారా దేవుని చిత్తము, దేవుని కార్యాలు భూమి మీద జరుగునుగాక. ఆమేన్. యేసయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. మోషేతో మాట్లాడిన దేవుడు మాతో మాట్లాడుతున్నందుకు వందనాలు. నిజమే, ఎందుకు మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నావంటే నీ నామం ప్రచురము చేయబడినట్లుగా ఈ భూమి అంతటా మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాం. దాన్ని పరిపూర్ణంగా మా పట్ల మా ద్వారా జరిగించి నెరవేర్చమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.